హలో ఫ్రెండ్స్, మీరు upstox లో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే కనుక మీకు కొన్ని సౌ సంశయాలు అయితే రావచ్చు. upstox లో అకౌంట్ ఓపెనింగ్ ఛార్జెస్ ఏమిటి, అలాగే అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏమిటి అని కూడా మీకు డౌట్ రావచ్చు. సో అదే మనము ఈ వీడియోలో క్లియర్ చేసుకుందాము. సో ఇక్కడ నేను upstox వాళ్ళ వెబ్సైట్లో ఉన్నాను. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక transparent pricing, no hidden charges అనేసి ఉంది. అలాగే మనకి ఇక్కడ అకౌంట్ ఓపెనింగ్ ఏదైతే ఉందో demat and trading account charges so zero చూపిస్తుంది. సో మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మీకైతే upstox లో ఏమీ ఛార్జ్ అయితే ఉండదు. అలాగే ఆ నెక్స్ట్ వచ్చేసి అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్, A M C అంటారు దీన్ని నేను. సో ఈ అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా మీకు జీరో అనేసి చూపిస్తున్నారు. సో ఇక్కడ మనం పైన చూసుకుంటే కూడా zero A M C is applicable for customers onboarded after August twenty twenty one. So దీని అర్థం ఏమిటంటే ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి ముందర ఉండే కస్టమర్స్కి అయితే A M C అనేది అప్లై అవుతుంది. బట్ వన్స్ మీరు account August twenty twenty first తర్వాత, అంటే ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు మీరు ఫ్యూచర్లో ఓపెన్ చేసుకుంటున్నా కూడా మీకు A M C అనేది జీరో రూపీసే ఉంటుంది. Or August twenty twenty one తర్వాత ఓపెన్ చేసుకున్న అన్ని అకౌంట్స్కి కూడా మీకైతే A M C అనేది rupees zero. So in case మీరు ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ ముందర కస్టమర్స్ అయి ఉంటే కనుక సో అప్పుడు మీకు డీమ్యాట్ అకౌంట్కి అకౌంట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేవి అయితే అప్లై అవుతాయి. సో అది మీకు rupees one fifty plus G S T అనేది యాన్యువల్గా ఛార్జ్ చేస్తారు. But before August twenty twenty one కస్టమర్స్కి అయితే కనుక మీకు ఈ బ్రోకరేజ్ అనేది అయితే లేదు. సో ఈక్విటీ ఆర్ డెలివరీ మీద ఏవైతే బ్రోకరేజ్ అనేది ఛార్జ్ అవుతుందో అది మీకు జీరో అనమాట. సో అక్కడ ఏంటంటే below before August twenty twenty one కస్టమర్స్కి A M C అనేది ఛార్జ్ చేస్తారు, కానీ ఈ ట్వంటీ రూపీస్ బ్రోకరేజ్ ఏదైతే ఉందో అది అప్లై అవ్వదు. But after August twenty twenty one వాళ్ళకి మాత్రం ఇక్కడ మనకి A M C అయితే జీరో, బట్ ఇక్కడ చూసుకుంటే కనుక rupees twenty brokerage for equity, futures and options, commodity and currency trades. So ఇదే డిఫరెన్స్ అంతేను. సో వన్స్ మీరు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, ఆ తర్వాత మీకు కొన్నాళ్ళ తర్వాత మీకు ఛార్జెస్ ఏమేమిటి అప్లై అవుతున్నాయి అనేవి తెలుసుకోవాలంటే కూడా మీరు మీ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ మనము ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ అకౌంట్ అనే ట్యాబ్ ఉంటుంది. సో అందులోకి వెళ్ళొచ్చు. సో వన్స్ మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు upstox లో, ఆ తర్వాత మీకు ఏమేమి ఛార్జెస్ అప్లై అవుతున్నాయి అనేది తెలుసుకోవాలంటే కూడా అది కూడా మనం ఇక్కడ చూద్దాము. సో ఈ విధంగా upstox యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీకు ఏదైతే ఈ అకౌంట్ ట్యాబ్ కనిపిస్తుంది కదా, సో దీని మీద మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీ అకౌంట్ నేమ్ కనిపిస్తుంది, దాని మీద ట్యాప్ చేయాలి.
ఇప్పుడు మనం ఇక్కడ ప్రొఫైల్ ఈ సెక్షన్లో ఉన్నాము. సో ఈ ప్రొఫైల్ సెక్షన్లో మీరు చూసుకుంటే మీ కాంటాక్ట్ డీటెయిల్స్, అలాగే మీకు మీ డాక్యుమెంట్స్ ఏవైతే మీరు పెట్టారో అవన్నీ చూడొచ్చు. సో అలాగే ట్రేడింగ్ సెగ్మెంట్స్ అనేసి, ఆ నెక్స్ట్ వచ్చేసి ప్లా ప్రైసింగ్ ప్లాన్ అనేది కూడా మీకు కనిపిస్తుంది. సో ఈ ప్రైసింగ్ ప్లాన్ ఏంటంటే మీరు before August twenty twenty one account కనుక మీది అయ్యి ఉంటే సో మీ ప్రైసింగ్ ప్లాన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా AMC ఛార్జెస్ అప్లై అవుతాయి. But after August twenty twenty first వాళ్ళకైతే కనుక నో AMC. సో ఈ విధంగా మీరు ఇందులో మీ ప్రైసింగ్ ప్లాన్ అనేది కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ప్రైసింగ్ ప్లాన్ మీద ట్యాప్ చేస్తే కనుక ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు లేటెస్ట్గా అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకైతే ఎక్కడా కూడా మీకు ఈ ప్రైసింగ్ ప్లాన్లో AMC గురించి అయితే మెన్షన్ చేయలేదు. అంటే AMC అనేది జీరో రూపీస్ అనేది అయితే మనకి ఇక్కడ కన్ఫర్మ్ అవుతుంది. సో ఇంట్రాడే ఛార్జెస్ ఎంత ఉంటాయి అనేది మెన్షన్ చేశారు, అలాగే డెలివరీ ఛార్జెస్ ఎంత ఉంటాయి అనేది మెన్షన్ చేశారు. బట్ నో AMC అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. సో రిపోర్ట్స్ అనేది దీంట్లోకి వెళ్ళి చూసుకుంటే కనుక ఈ రిపోర్ట్స్లో కూడా మీకు మీ బిల్లింగ్ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. సో రిపోర్ట్స్లోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ కూడా మనకి లెడ్జర్ అనేసి cell see all your transactions along with billing details, so అది ఇక్కడ కనిపిస్తుంది. సో అలాగే కిందకి వెళ్ళి చూస్తే కనుక ఇక్కడ ఏదైతే ఈ బిల్ అనే సెక్షన్ కనిపిస్తుంది కదా, సో ఈ బిల్ మీద ట్యాప్ చేసి చూస్తే కూడా మీకు brokerage and transaction charges on your trade అనేది మీకు ఇక్కడ తెలుస్తుంది. సో మీకు AMC అవి కూడా ఏమైనా అప్లై అయినా కూడా మీ అకౌంట్ ఓల్డ్ అకౌంట్ అయితే మీకు AMC అప్లై అవుతుంది. సో ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో బిల్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. నేను ప్రస్తుతం ఇంకా ఏమి ట్రాన్సాక్షన్స్ చేయలేదు కాబట్టి ఇక్కడ నో రీసెంట్ ట్రాన్సాక్షన్స్ అని కనిపిస్తుంది, న్యూ అకౌంట్ కాబట్టి. బట్ అదర్వైజ్ మీకు ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడే కనిపిస్తాయి. బ్రోకరేజ్ ఏమైనా అప్లై అయితే ఏం ఎంత బ్రోకరేజ్ అప్లై అయింది అనేది కూడా మీకు ఇక్కడే కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనము Upstoxలో అకౌంట్ ఓపెనింగ్ చేసినప్పుడు కానీ లేదా అకౌంట్ మెయింటెనెన్స్కి కూడా వాళ్ళు ఛార్జెస్ అయితే ఏమీ తీసుకోవట్లేదు అనేది ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.